సత్తుపల్లి మండలం, సత్తుపల్లి మున్సిపాలిటీ రై- రైతులను గతంలో మన ధరణి ఎంఆర్ ఆఫీస్లో ధరణి ఆపరేటర్గా ఉన్న చెన్నారావు గారు కొన్ని ఉమ్, ఆ ధరణి ఆపరేటర్ చేసుకుంటూ కొన్ని ఇబ్బందులు పెట్టినారు కాబట్టి అతను మధ్యకాలంలో బదిలీ అయి ఉన్నారు. మళ్ళీ అతని స్థానంలో వేరే అతను వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఆ స్థానంలో మళ్ళీ ఈ చెన్నారావు గారు అనే అతని పర్సన్ వచ్చారు కాబట్టి అతన్ని మార్చమని ఎంఆర్ఓ గారికి, మిగతా ఆఫీసర్లందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.